శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. భక్త మహాశైలకు విజ్ఞప్తి. మన పల్లగిరి కొండ మీద వేయించేసి ఉన్నటువంటి శ్రీ భవానీ శంకర స్వామి వారి యొక్క దేవస్థానమందు ఈ రోజున కార్తీక పౌర్ణమి మహాపరవడి పుణ్యకాలాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఉదయం ఐదు గంటల నుంచే విచ్చేసి ఈ రోజున పౌర్ణమి విశేషం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకొని ఆ తదుపరి స్వామివారికి జరిగినటువంటి పంచామృత వివిధ ఫలరస మహారుద్రాభిషేకంలో అందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని శ్రీ భవానీ శంకర స్వామి వారికి యొక్క కృపకు పాత్రులై ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి కార్తీక మాసం కావున అందులో కార్తీక మాసానికి అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ కార్తీక దామోదర స్వామికి ప్రీతిగా భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి ఈ యొక్క శుభకార్యంలో పాల్గొని అందరూ కూడా తీర్థప్రసాద వినియోగం చేసుకుంటూ భక్తుల యొక్క మనోభావాలను అందరూ కూడా అదేవిధంగా కార్యసిద్ధి కూడా జరుగుతుంది. కావున అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క శుభకార్యంలో పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ కూడా పునీతులయ్యారు. అదేవిధంగా స్వామివారికి ప్రీతిగా ఎల్లుండి ఆదివారం రోజున ఇక్కడ పల్లగిరి కొండ మీద శ్రీ భవానీ శంకర స్వామి వారికి ఉదయం ఐదున్నర గంటల నుంచి కూడా మహారుద్రాభిషేక కార్యక్రమం పూర్తి చేసుకొని స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ఉన్నది. ఆ తదుపరి శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం కార్యక్రమం. ఆ వ్రతం అయిపోయినటువంటి మరుక్షణమే శ్రీ శ్రీనివాస కళ్యాణం అనేటువంటి కార్యక్రమం ఉన్నది. కావున భక్తులందరూ కూడా ఇటువంటి శుభకార్యంలో పాల్గొని శ్రీ భవానీ శంకర స్వామి వారి కృపలకు పాత్రలు కావలసిందిగా మనవి. అదేవిధంగా ఆ రోజు ఇంకా వివిధ రకాల కార్యక్రమాలు ఉన్నాయి. అమ్మవారికి కూడా ఆ రోజున సార సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని ఆ తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉన్నది. అందరూ కూడా అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి శ్రీ భవానీ శంకర స్వామి వారి అపారమైనటువంటి కరుణా కటాక్షాలకు పాత్రలు కావలసిందిగా మనవి. జై భోళాశంకర.